Welcome to JP News.
YSRCP Venkatagiri నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి తమ పార్టీ కేంద్ర కార్యాలయ ఆదేశాల మేరకు వెంకటగిరి నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, ప్రజా ప్రతినిధులతో శనివారం ఉదయం వెంకటగిరి పట్టణ వెలమలపాలెం వద్ద గల పెరుమాళస్వామి ఆలయం వద్దకు చేరుకున్నారు. ఈ సందర్భంగా రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ తిరుమల పవిత్రతను, స్వామివారి ప్రసాద విశిష్టతను, వెంకటేశ్వర స్వామి వైభవాన్ని, టీటీడీ పేరు ప్రఖ్యాతలను రాజకీయ దుర్బుద్ధితో సీఎం హోదాలో ఉన్న చంద్రబాబు అసత్య ప్రచారాలతో అపవిత్రం చేస్తున్నారని ఆరోపిస్తూ తమ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నేటి శనివారం ఉదయం రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాలలో జరిగే పూజల్లో తమ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొంటున్నారని రామ్ కుమార్ రెడ్డి తెలియజేశారు. CM చంద్రబాబు కావాలనే అబద్దాలాడి జంతువుల కొవ్వుతో కల్తీ జరగనిది జరిగినట్టుగా, ఆ కల్తీ ప్రసాదాన్ని భక్తులు తిన్నట్టుగా అసత్య ప్రచారంతో ముఖ్యమంత్రి హోదాలో ఉన్న చంద్రబాబు తిరుమలను, తిరుమల లడ్డూను, వెంకటేశ్వర స్వామి విశిష్టతను అపవిత్రం చేసినందుకు చంద్రబాబు నాయుడు పాపాన్ని ప్రక్షాళన చేసేందుకే తమ పార్టీ పిలుపునిచ్చిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
27లో మొదలు పెడతాం. 27.
సత్యం రావణీమహే ఘాతుం యజ్ఞాయ ఘాతుం తన్నోऽस्तु నిపథే పురుషః సహస్రాక్షः సహస్రపాద్ భూమిం విశ్వతో వృత్వా హవిషాः అతోऽధ్యాయాగశ్చ పూరుషः వీర్యాణి ఆరోగ్య సంహారకారే నమః. ఓం సుగుణవారాలయ నమః. ఓం అయం భగవాన్ శ్రీభూసమేత శ్రీవరదరాజస్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష ఫలసిద్ధిరస్తు. వంశాభివృద్ధిరస్తు, గోత్రాభివృద్ధిరస్తు, ధనకనక వస్తు వాహనాభివృద్ధిరస్తు.
పాలన సరిగా లేనప్పుడు ప్రజలు పక్కన పెట్టేశారు. తప్పులు చేశాను, సరిదిద్దుకుంటానని కూడా చెప్పిన సందర్భాలు ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారు. ఈసారి ఏకంగా టీటీడీ ప్రతిష్టనే దిగజార్చడానికి పూనుకున్నారు. రకరకాల కథనాలు వస్తున్నాయి. ఎందుకంటే పచ్చ మీడియా కొంచెం ఎక్కువ చెప్తుంది కాబట్టి. కానీ ఈసారి ప్రజలు నమ్మడానికి కూడా ఏ ఆస్కారం లేకుండా చెప్పింది అబద్ధం అని ప్రజలకు అర్థమైంది, తప్పించుకోలేకపోతున్నారు తెలుగుదేశం పార్టీ కానీ వారి అధినేత చంద్రబాబు నాయుడు గారు కానీ. సప్లై చేసిన నెయ్యి కల్తీ అంటారు. ప్రజలందరికీ తెలుసు, మరొకసారి తెలియజేస్తున్నా. 19 నుంచి 24 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ కంపెనీ ఏదైతే కల్తీ నెయ్యి పంపించిందన్నారో ఈ కంపెనీ ఈ 5 సంవత్సరాల్లో ఒక్క కేజీ నెయ్యి కూడా పంపించలేదు టీటీడీకి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. మరి ఎప్పుడు వచ్చింది ఈ నెయ్యి? జూన్లో వచ్చింది, జూలైలో వచ్చింది. ఈ కంపెనీ సప్లై చేసింది. ఎవరు ముఖ్యమంత్రి? చంద్రబాబు నాయుడు. కొత్త బోర్డుని ఇంకా పెట్టల, కానీ ఈవోగా ఈ ప్రభుత్వమే శ్యామలరావు గారిని నియమించింది. ఏళ్ల తరబడి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నట్టు సప్లై చేసిన ప్రతిదానికి టెస్టులు జరపడం ఇవన్నీ పరిపాటే. దాని ప్రకారం చేశారు. కొన్ని ఆ టెస్టుల్లో పాస్ అయినాయి, కొన్ని ఫెయిల్ అయినాయి. ఫెయిల్ అయింది తిరిగి పంపించారు. పంపించామని ఈవో గారు చెప్పారు. ఫెయిల్ అయిన దాని టెస్ట్ రిజల్ట్లు జూలై 23 వస్తే సెప్టెంబర్ 20న రిలీజ్ చేశారు. అంటే 2 నెలల తర్వాత. ఎందుకు? 100 రోజుల ఫంక్షన్ వచ్చింది. 100 రోజుల్లో మనం ప్రజలకు ఏం చేసామో చెప్పాలి. మనం ఏమీ చేయలే. అది చెప్పుకోలేక ప్రజల్ని డైవర్ట్ చేయడానికి ఏదో ఒక అభియోగం మోపితే డిస్కషన్ నా వైపు మళ్ళుతుంది, అసలు మర్చిపోతారు. ఇది పరిపాటే. కానీ ఈసారి తప్పు ఎక్కడ జరిగిందంటే ఏకంగా స్వామివారి లడ్డు మీద ఈ అభియోగం వేశారు. సప్లై చేసింది తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. టెస్టులు జరిగింది ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, చేసింది ఆయన నియమించిన ఈఓ గారు, రిజెక్ట్ చేసింది ఆయన నియమించిన ఈఓ గారు. మరి దేనికి ఈ మీడియా ప్రచారం, దేనికి ఈ ఆర్భాటం, దేనికి ఈ ఆరాటం, దేనికి ఈ లేని దాన్ని సృష్టించి దాన్ని ఒక ప్రజల్లోకి చొప్పించి నమ్మబలగడానికి ప్రయత్నాలు దేనికోసం? ఇదివరకు ఉన్న చైర్మన్లు సుప్రీంకోర్టులో వేశారు, సుప్రీంకోర్టు జడ్జి ద్వారా విచారణ జరపండి, మాకెవరి మీద నమ్మకం లేదని. సిబిఐ ఎంక్వైరీ ఎందుకు అడగలేదు అంటారు. సిబిఐ ఎంక్వైరీ చేస్తే అది సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అంటే సెంట్రల్లో ఉన్న బీజేపీ గవర్నమెంట్ కింద వస్తుంది, మీ కూటమిలో భాగం. మీరెవరిని వేశారు? మీరు సిబిఐ అని అడగల, మీరు సిట్ అని చెప్పి లోకల్ ఆఫీసర్ని వేశారు, మీ కింద ఉండే ఆఫీసర్లు. వీళ్ళ మీద నమ్మకం లేదనే మన కాన్స్టిట్యూషన్లో జ్యుడిషియరీ ఒక పిల్లర్. రాజ్యాంగం అన్నప్పుడు ఒక పక్క అడ్మినిస్ట్రేషన్, పొలిటీషియన్స్ ఒక పక్క ఉంటే జ్యుడిషియరీ ఒక పక్క ఉండి వారిని ఆశ్రయించడం జరిగింది. తప్పెక్కడ చేశాం? నిగ్గు తేల్చాలనే కోరుతున్నాం. ఎల్లుండి సోమవారం 30వ తేదీ సుప్రీంకోర్టులో హియరింగ్కి వస్తుంది. దాన్ని తప్పుదోవ పట్టించాలి మళ్ళా. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు గుడికి దర్శనానికి వచ్చి దర్శనం చేసుకుని పోతానన్నారు, అది రాకూడదంట.
అన్య మతస్థులు డిక్లరేషన్ ఇవ్వాలంట. ఇవ్వాలా? మీకు తెలుసో లేదో, నిన్నటికి నిన్న పెద్ద బోర్డులు వెలిసినాయి తిరుమలలో, అన్య మతస్థులు డిక్లరేషన్ ఇవ్వాలా అని. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి రావటం లేదని తెలిసిందో ఆ బోర్డులన్నీ తీసేశారు. అంటే ఇది ఆయన ఒక్కరి కోసమే. మంగళవారం మా కాలేజీకి ఒక కమిటీ వస్తే వారికే వారు ప్లాన్ చేసుకుని పోయారు. దానిలో ఒక ముస్లిం ప్రొఫెసర్ గారు ఉన్నారు. ఆయన అడగల డిక్లరేషన్, ఆధార్ కార్డులో ఉంది, ఇది జగన్మోహన్ రెడ్డికే వర్తిస్తుంది. అసలు డిక్లరేషన్ ఎందుకు అడుగుతారు? ఈ అడిగే నాయకులకి ఎవరికన్నా తెలుసా డిక్లరేషన్ ఏముందో తెలుసా? గుడికి వచ్చేటప్పుడు నేను ఈ గుడిని, గుడిలో ఉన్న స్వామిని నమ్ముతాను అని తెలియజేయటం. ఒకసారి తెలియజేసిన తర్వాత ఒక నెల తర్వాత, 6 నెలల తర్వాత, సంవత్సరం తర్వాత వస్తే మళ్ళా ఇవ్వనక్కర్లా. మన అలవాటు అందరికీ తెలిసిందే. పరీక్ష రాసే ముందు, ఇంటర్వ్యూ పోయే ముందు గుడి పోయి మొక్కుంటాం. అయిన తర్వాత, పాస్ అయిన తర్వాత, ఉద్యోగం వచ్చిన తర్వాత అమెరికా పోయే ముందర మళ్ళా వచ్చి మొక్కు చెల్లించుకుంటాం, మళ్ళీ దండం పెట్టుకుంటాం. నమ్మకంతోనే కదా. అది వరకు ఎన్నిసార్లు పోయారో నేను పక్కన పెడతా. ఒక పెద్ద కార్యక్రమం, ప్రజల శ్రేయస్సు కోరి ప్రజల కోసం ఒక పాదయాత్ర మొదలుపెట్టినప్పుడు మొట్టమొదట గుడికి పోయి దండం పెట్టుకున్నారు. కొండ మీదకి పోయి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని తర్వాత ఇడుపులపాయ నుంచి మొదలుపెట్టారు. అది కాదా నిదర్శనం? ఆ రోజు అడగలా డిక్లరేషన్ అయిందా? 3648 కిలోమీటర్లు నడిచారా రాష్ట్రం అంతా? మధ్యలో ఆరోగ్యం సరిగ్గా లేకుండా ఉండింది, కాళ్ళకి బొబ్బలు కట్టినాయి, వర్షం ఎండ ఏది లెక్క చేయకుండా తిరిగారా?
అయిన తర్వాత ఎవరైనా ఏం చేస్తారు? ఇంటికి పోతారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? అక్కడి నుంచి నేరుగా మళ్ళా తిరుమలకు వచ్చి, తిరుపతికి, తిరుమల కాదు తిరుపతికి వచ్చి కొండ మీదకి నడిచి వెళ్ళారు, దర్శనం చేసుకున్నారు. ఇది కాదా నిదర్శనం స్వామిని నమ్ముతున్నాను అనడానికి? తర్వాత ప్రజలు ఆశీర్వదించారు, మమ్మల్ని ఏలమని చెప్పారు. 5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలకి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించింది ఈ జగన్మోహన్ రెడ్డి గారే, నమ్మకంతోనే కదా. ఇవన్నీ చూసి తెలిసి ఎందుకు ఈ కొత్త కొత్త ఆలోచనలు? ఒకటే కారణం, తిరుపతి లడ్డు మీద మనం చేసింది అబద్ధం, అవాస్తవం, దొరికిపోయాం, దొంగల్లా దొరికిపోయాం. ఎలా తప్పించుకోవాలి? మళ్ళా సైడ్ ట్రాక్ చేయాలి. నిన్న ఎయిర్పోర్ట్కి పోయాం, వందలాది పోలీసులు, మన తెలిసిన వాళ్ళు కూడా కనబడితే సార్ రెస్టే లేదు, వెంకటగిరి జాతర నేరుగా ఇక్కడి నుంచే తిరుపతికి డైవర్ట్ చేశారన్నారు, ఇంటికి కూడా పోలేదు మేము అన్నారు. అంటే కొండ మీదకి కాదు, తిరుపతి టౌన్లో కూడా ఎంటర్ కాకుండా ఎయిర్పోర్ట్ నుంచి పంపించాలనే ప్రయత్నం చేశారు. అడుగు అడుగున సాధువులను తీసుకొచ్చారు. ఒక్కరు ఒక్కో క్లెయిమ్. క్రికెట్ మ్యాచ్లో సచిన్ టెండూల్కర్ ఆడుతుంటే ఇక్కడ టీవీ ముందర కూర్చొని ప్రతి ఒక్కటి చెప్తాడు ఎలా ఆడాలో. అట్లా టీటీడీకి రూల్స్ వీళ్ళే చెప్తారు. అలిపిరి దగ్గర తీసుకోవాలా, ఎంతమంది డ్రైవర్లుగా అన్యమతస్తులు కొండ మీదకి తీసుకొని పోతుంటారు? ప్రతి ఒక్కరు అలిపిరి దగ్గర తీసుకుంటారా? గుడికి పోయే ముందర తీసుకుంటారు. అది కూడా తెలియదు. నానా యాగి చేయటం. ప్రజలు శ్రేయస్సు కోరే మనిషిగా జగన్మోహన్ రెడ్డి గారు గొడవలు సృష్టించడానికే ఈ ప్రభుత్వం కంకణం కట్టుకుంది.
ఆయన ఇప్పటికీ కోరుకునేది ఒకటే, వెంకటేశ్వర స్వామి మహత్యం, ఆ లడ్డుకున్న ప్రాముఖ్యత ఇసుమంత తగ్గకూడదు, ఇది డైవర్ట్ కాకూడదు. నిజానిజాలు తెలిస్తే ప్రపంచం మొత్తం మీద ఉన్న ఆయన భక్తులు, ఆయన నమ్మేవారు తిరిగి మనసు కుదుటపడి ఆ నమ్మకం అలా కొనసాగుతుంది, సాగాలి అని కోరుకొని ప్రజల్ని తప్పు పట్టొద్దు స్వామి, అందరినీ జాగ్రత్తగా చూడండి. అలాగే చంద్రబాబు నాయుడు గారికి మంచి బుద్ధి ప్రసాదించిందని మా పార్టీ శ్రేణులందరికీ ఎక్కడ వీలైతే అక్కడ గుడ్లకు పోయేసి పూజలు చేసి ప్రార్థించి, అది కూడా స్పష్టంగా చెప్పారు, గొడవ పెట్టుకొని గుడిలో కూడా మాట్లాడొద్దు, బయటకు వచ్చిన తర్వాత విషయం విలేకరుల ద్వారా తెలియజేయండి. ఏ మతం రాయాలా, ఏ మతం అయినా కూడా గుడిలోకి రావచ్చు, నాకు నమ్మకం ఉంది అని తెలియజేయటం వరకే డిక్లరేషన్ ఫామ్. అది ఆల్రెడీ చేతల్లో చూపించారు. అయినా ధైర్యంగా చెప్పాడు, దాంట్లో దాసేదేం లేదు, అందరికీ తెలుసు నా మతం ఏంటో. నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతాను, బయటకు వచ్చిన తర్వాత నేను హిందువుని, గుడి నమ్ముతాను, మసీదుకు వెళతాను, గురుద్వారాకు సందర్శిస్తాను, అందరి ప్రజలను చూసుకుంటాను, నా మతం మానవత్వం అని స్పష్టంగా చెప్పడం జరిగింది. రాజకీయాల కోసం, రాజకీయ లబ్ధి కోసం తాపత్రయపడి దొంగ మాటలు చెప్పే అలవాటు జగన్మోహన్ రెడ్డికి లేదు. అందరూ సంతోషంగా ఉండాలి. చాలా స్పష్టంగా చెప్పారు. మన రాష్ట్రంలో ఉన్న మన వెంకటేశ్వర స్వామి ఇసుమంతైనా తగ్గకూడదు. ఆ లడ్డూకున్న ప్రాముఖ్యత ఒకవేళ తప్పుగా చెప్పినా దాన్ని సరిదిద్దాల్సిన బాధ్యత ఉంది. ఇది తెలియజేయడానికి ఇక్కడ ఎటువంటి చెడు పని, తప్పుడు పని, కల్తీ అంటూ జరగలేదు. డీటెయిల్స్ పోతే ఇప్పటికే మీకు అందరికీ తెలిసిందే. 14-19లో 15 సార్లు ఇట్లా ట్యాంకర్లు రిజెక్ట్ అయినాయి. 19-24లో 18 సార్లు రిజెక్ట్ అయినాయి. ఇవి జరుగుతూ ఉంటాయి, ఇది ఒక ప్రక్రియ. అలాగే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ 24 వచ్చినప్పుడు జూలైలో వచ్చిన ట్యాంకర్ రిజెక్ట్ అయింది.
అందుకే అడుగుతున్నాం, ఈవో గారు చెప్పగలరా కల్తీ నెయ్యి వాడామని? జరగని దాన్ని ఈ అబద్ధాల పుట్టుని పెంచి పోషించడం ప్రజలు చూసి చూసి విసిగిపోయారు. 3 నెలలకే అర్థమైంది. మేమంతా కోరుకునేది ఒకటే, ప్రజలందరూ సంతోషంగా ఉండాలి. అలాగే చంద్రబాబు నాయుడు గారికి మంచి బుద్ధి ప్రసాదించండి. పథకాల సమయంలోనే కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం అన్న జగన్మోహన్ రెడ్డి గారు నా మతం మానవత్వం అన్నారు. ఇది ప్రతి రాజకీయ నాయకుడికి ఆదర్శంగా నిలిచి ఆ బాటలో నడవాలని కోరుకుంటూ మరొకసారి పోలేరమ్మ కూడా జాతర అయింది. మన వెంకటగిరి ప్రజలు అమ్మ ఇలా అందరినీ బాగా చూసుకుంటారో, వెంకటేశ్వర స్వామి ప్రపంచం మొత్తం మీద పేరున్న వెంకటేశ్వర స్వామి అందరినీ బాగా చూడాలని, లేని వారికి బుద్ధి ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా పెద్దలు వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్రం మొత్తం మీద ప్రతి గుళ్ళోకి వెళ్ళి పూజలు నిర్వహించండి అని చెప్పే కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు ఒకటే తెలియజేసుకుంటున్నాం. గమనించండి, గత కొద్ది కాలంగా ఈ కూటమి నాయకుల యొక్క దుష్ప్రచారాన్ని మీరు గమనించాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఆ కలియుగ దైవం, ప్రత్యక్ష దైవం ఆ శ్రీవారి లడ్డునే రాజకీయం చేయాలనే దురుద్దేశంతో వాళ్ళు పన్నినటువంటి కుట్ర ఒకసారి ఆలోచించేయమని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఈ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ దేవదేవుడైన శ్రీవారి యొక్క లడ్డును అప్రతిష్ట పాలు చేసేటువంటి విధంగా రాజకీయ విమర్శలు చేయడం ఎంతవరకు సమంజసమని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ చంద్రబాబు నాయుడు వాళ్ళ హయాంలోనే ఈ నెయ్యి అనేది రావడం జరిగింది. నెయ్యి వచ్చిన తర్వాత అన్ని ల్యాబుల ద్వారా పరీక్షించి నెయ్యి యొక్క లడ్డు యొక్క తయారీకి ఉపయోగించడం జరుగుతుంది. అలాంటి సందర్భంలో ఈ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఒక 2 ట్యాంకర్లు నెయ్యి రావడం, ఆ నెయ్యిలో ఏదో కల్తీ జరిగిందని చెప్పి గుర్తించడం, దాన్ని వెనక్కి పంపించడం జరిగిందని చెప్పి స్వయాన టీటీడీ ఈఓ శ్యామలరావు గారే ఈ యొక్క విషయాన్ని మీ ద్వారా తెలియజేయడం కూడా జరిగింది. మరి ఈరోజు స్పష్టంగా లడ్డులో ఎలాంటి కల్తీ జరగలేదని చెప్పి ఒక పక్క ల్యాబ్ పరీక్షలతో నిర్ధారిస్తున్నాయి, ఒక పక్క ఈఓ శ్యామలరావు గారు నిర్ధారిస్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి మీద అప్రతిష్ట పాలు చేయాలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దిగజార్చాలా అనే ఒక దురుద్దేశంతో ఈరోజు ఈ యొక్క లడ్డు యొక్క సరఫరాలో కల్తీ జరిగిందని ఒక రాజకీయాన్ని ఈరోజు బట్టబయలు చేయడం జరిగింది. మేము ఒకటే తెలియజేస్తున్నాం, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీకు ప్రజలు మీ మీద నమ్మకంతోనో మీరు చెప్పినటువంటి అబద్ధ హామీలతోనో మీకు అధికారం ఇవ్వడం జరిగింది. మేము చెప్తున్నాం, మీకు 6 నెలలు గిట్ట వ్యవధి ఇచ్చినాం, అందులో 3 నెలలు అయిపోయింది. ఇంకా 3 నెలల తర్వాత మేము ప్రజాక్షేత్రంలోకి వస్తాం, ప్రజా సమస్యల విషయంలో పోరాటం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఇప్పుడైనా బుద్ధి తెలుసుకునేసి మీరు చేసిన తప్పును, వెంకటేశ్వర స్వామి లడ్డు విషయంలో మీరు చేసినట్టు రాజకీయాన్ని ప్రజల ముందు ఒప్పుకోండి, క్షమాపణ కోరండి, ప్రజలు మిమ్మల్ని క్షమిస్తారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ప్రజలారా ఆలోచన చేయమని చెప్పి ఈరోజు మంది భారతదేశంలో ప్రజాస్వామ్య దేశం, అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం, కులం లేదు, మతం లేదు, అన్ని కులాలు సమానం, అన్ని మతాలు సమానం. అలాంటి ఈ భారతదేశంలో కులాల మధ్య చిచ్చు పెట్టడం ఎంతవరకు సమంజసం, మతాల మధ్య చిచ్చు పెట్టడం ఎంతవరకు సమంజసం అని చెప్పి మీ ద్వారా ప్రజలకు వేడుకుంటూ జై జగన్, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
కొద్ది కిందకి దించు, వదిలే, మామూలు తీసుకునేస్తారు.
అంతేలే. చెప్పాలి.
గత కొద్ది రోజులుగా తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డు విషయంలో
పెట్టు ఫయాజ్, పెట్టు
కూటమి నాయకులు అనేక విధాలుగా వెంకటేశ్వర స్వామి ప్రతిష్టని దిగజార్చే విధంగా మాట్లాడడం, వెంకటేశ్వర స్వామి భక్తుల్ని మనోభావాలు దెబ్బతీయటం ఎంతో బాధైన విషయం.
పైకి లే ఫయాజ్.
లాస్ట్కి కులాలని మతాలను కూడా తీసుకురావటం ఇది చాలా బాధైన విషయం. మరి వాళ్ళు నచ్చి వాళ్ళు ఒప్పి దర్శనానికి కూడా మేము వస్తున్నామంటే మీరు ఆ మతము ఈ మతము, మీరు ఆ కులము ఈ కులము, మీరు ఆ దేవుడు ఈ దేవుడు అని విభజించి మాట్లాడడము అది చిన్న దుర్మార్గమైన భాష కాదు. దీంట్లో వెంకటేశ్వర స్వామి భక్తులు అందరూ కూడా భక్తులు చాలా బాధపడుతూ ఈ మనం గాయపరిచిన మనసుని ఏ విధంగా సరి చేసుకోగలమా అనే ఆలోచనలో వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. పెద్ద పెద్ద అనుభవం ఉన్న నాయకులు కూడా రాజకీయాలను తీసుకొచ్చి వెంకటేశ్వర స్వామికి పొలమడం అది ఎంతవరకు సమంజసము, ఆ విజ్ఞప్తి వాళ్ళకి వదిలిపెడుతున్నాం. కాబట్టి ఇలాంటి ప్రకటనలు చేసి భారతదేశంలో కులాలను మతాలను రెచ్చగొట్టి ఈ విధంగా మాట్లాడడం ఇది చట్ట విరుద్ధం. ఇది ఈ విధంగా మాట్లాడితే ఇంక కొద్ది రోజుల తర్వాత ప్రజలే తిరుగుబాటు చేసి ప్రజలే వీళ్ళకి బుద్ధి చెప్పే రోజులు వస్తాయి. కాబట్టి ఇలాంటి ప్రకటనలు చేయటము, ఇలాంటి బాధ కలిగించే మాటలు చెప్పడము, ప్రజలను మోసం చేసినట్టు, రాజకీయాల్లో ప్రజలను మోసం చేసినట్టు వెంకటాల స్వామిని కూడా రాజకీయాన్ని పులిమి మోసం చేయాలనుకోవడము అది కరెక్ట్ అయిన భావన కాదు. ఇంకా నేను తెలుసుకొని కులమతాలను రెచ్చగొట్టకుండా, దేవుళ్ళని విభజించకుండా, దేవుడంటే అందరికి ఎవరైనా ఒకే దేవుడు అనే భావనతో మెలిగితే మనము మంచిదని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన రామ్కుమార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ తెలియజేసుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మన వెంకటగిరి నియోజకవర్గ అధ్యక్షులు శ్రీ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్న అధ్యక్షతన ఈరోజు వరదరాజుల స్వామి గుళ్ళో పూజా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎంత దురదృష్టకరం అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనేక సార్లు పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. అవన్నీ మనకు తెలిసిన విషయాలే. రాజశేఖర్ రెడ్డి గారు పట్టు వస్త్రాలు సమర్పించారు. ఎన్నోసార్లు తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని వచ్చున్నారు. ఈరోజు దర్శనానికి కూడా పోనివ్వకుండా అడ్డుకొని అనేక రాజకీయాలని రెచ్చగొట్టే విధంగా, కుల మతాలను రెచ్చగొట్టే విధంగా ఈరోజు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం దుర్మార్గానికి పాల్పడుతుంది. ఇలాంటి సమయంలో ఈ ప్రజలకి మంచి చెయ్యాలని, మంచి జరగాలని, ఇలాంటి దుష్ప్రచారాల వలన ఎవరు ఇబ్బంది పడకూడదని ఈరోజు పూజలు జరుపుకున్నాం. ఈ అప్రదిష్ట అంతా ఈ కూటమి ప్రభుత్వానికే చెందుతుంది కానీ జగన్మోహన్ రెడ్డికి అంటదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన పేరులోనే జగన్మోహన్ రెడ్డి గారు అని ఉంది. ఆయన మళ్ళా మతం పేరు, మతం ఏంది, కులం ఏందని వివరించి అడగడం అది ఎంతవరకు సమంజసమో మాకైతే అర్థం కావడం లేదు. ఆయన అన్ని మతాలు ఈ భారతదేశంలో సమానత్వంగా మనం భావించి అన్ని దేవుళ్ళని కలుస్తూ ఉంటాము. అందరము హిందూ, ముస్లిం అందరూ ఏకమయ్యే మనం ఈరోజు విభిన్న మతాలు మన భారతదేశంలో ఉన్నాయి. అందరూ ఒకే మతం, ఒకే కులం, అందరికీ దైవం ఒకరే. అదేవిధంగా ఈరోజు ఇంత రాజకీయాలను ఇంత దుష్ప్రచారం చేస్తూ రాజకీయం చేయడం ఎంతవరకు సమంజసం అని కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను.